టాలీవుడ్లో ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో వెబ్ సిరీస్లో నటిస్తూ బాగా పాపులారిటీ సంపాదించుకుంది తెలుగమ్మాయి tejaswi madivada. ఇటీవలే యాంకర్ శివతో కలిసి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న తేజస్వి తన వ్యక్తిగత విషయాలను కూడా తెలియజేసింది. అలాగే టాలీవుడ్లో కమిట్మెంట్ల పైన కూడా స్పందిస్తూ ఇప్పటికీ తెలుగు సినీ ఇండస్ట్రీలో కమిట్మెంట్ల అనే సమస్య చాలా ఉందని తెలిపింది. అన్ని రంగాల్లో కూడా ఇది పాకిపోయిందని, కొందరైతే హీరోయిన్లను ఈజీగా కమిట్మెంట్స్ అడిగేస్తూ ఉన్నారని వెల్లడించింది. అలాగే వారు అడిగే విధానం కూడా ఇలా ఉంటుంది అంటూ తెలిపింది తేజస్వి. ముందుగా పరిచయం చేసుకుని ఫస్ట్ చేతులను తాకుతూ ఉంటారు. అలా వచ్చిన ప్రతిసారి కూడా తాకుతూనే ఉంటారు. దీంతో వారి మధ్య క్లోజ్నెస్ కూడా పెరగడంతో కమిట్మెంట్లు అడుగుతారని, తన కెరీర్ ప్రారంభంలో కూడా తనకి కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయని, సినిమా ఆఫర్ల కోసం వెళితే సాయంత్రం డైరెక్టర్ లేదా ప్రొడ్యూసర్తో డిన్నర్ ఉంటుందని చెప్పేవారని, ఒంటరిగా రమ్మనేవారు. దీంతో వారు దురుద్దేశం ఏంటో అర్థం చేసుకుని వెళ్లకుండా ఉండేదాన్ని అంటూ తెలిపింది tejaswi madivada. ఇలాంటి విషయాల్లో ఇండస్ట్రీకి కొత్తగా వచ్చేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తోంది. ప్రస్తుతం tejaswi madivada చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతున్నాయి.